జర్నలిస్టు శంకర్కు చీమ కుట్టినా కూడా రేవంత్ రెడ్డిదే బాధ్యత. జర్నలిస్టు శంకర్కు కేటీఆర్ పరామర్శించ. సర్కారు తీరుపై తీవ్ర ఆగ్రహం. కొడంగల్ వెళ్లి రైతుల భూముల కబ్జాను ప్రశ్నించేందుకే ఎటాక్. రెక్కీ చేసి దాడి చేసింది రేవంత్ రెడ్డి సన్నిహితులే. పోలీసులు వ్యవహరిస్తున్న తీరు సరిగ్గా లేదు. హత్యాయత్నం కేసు ఎందుకు నమోదు చేయలేదు? ఒక శంకర్ గొంతు నొక్కితే వందలాది మంది శంకర్లు పుట్టుకొస్తారు. అధికారాన్ని అడ్డం పెట్టుకునే హత్య రాజకీయమా? జర్నలిస్టు సంఘాలు ఎందుకు నోరు తెడపడం లేదు? పిల్లి శాపనార్థాలకు ఉచ్చి తెగిపడింది. అవును నిజమే, పిల్లి ఎన్ని శాపనార్థాలు పెట్టినా ఉచ్చి తెగిపడింది. న్యూస్ లైన్ తెలుగు తెలంగాణ కూడా అంతే. మీరు జర్నలిస్టు శంకర్పై దాడి చేసి నాలుగు రోజులు ఆఫీస్కు వెళ్లకుండా ఆపారేమో, కానీ న్యూస్ లైన్ తెలుగులో ప్రశ్నించడం ఆగలేదు. తెలంగాణ పత్రికలో మీ ఆకృత్యాలను ఎండగట్టడం ఆగలేదు. వాటిని మీరు ఆపలేరు కూడా. ఎందుకంటే మాది తెలంగాణ లైన్, తెలంగాణ ప్రజల బాగు కోరుకునే లైన్. తెలంగాణ ప్రజలు ఒకనాడు చూసిన నీళ్ల కష్టాలు, కరెంటు కష్టాలు మళ్లీ రావద్దని కోరుకునే లైన్. ట్రాన్స్ఫారాలు కాలుతుంటే, పొలాలు నెర్రలు బారుతూ ఉంటే, రైతులు ఉరికొయ్యలు ఉరికొయ్యలకు వేలాడే దృశ్యాలు రాకూడదనే లైన్. మాకు ఇలాంటి దాడులు, బెదిరింపులు లెక్క కాదు. యుద్ధంలో ఉన్న జవాన్లు బుల్లెట్లకు భయపడితే యుద్ధం ఎలా చేస్తారు? తెలంగాణ ప్రజల సంతోషంగా ఉండడం మాకు ముఖ్యం. నాటు నుంచి నేటి వరకు వారి ప్రయోజనాలు కాపాడడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం, ఇకపై పనిచేస్తాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎందుకంటే న్యూస్ లైన్ తెలుగు ఛానల్లో, తెలంగాణ దినపత్రికలో ఏనాడు అవాస్తవాలు చూపించలేదు. ప్రతినిత్యం మేము వార్తలను ప్రజల ముందు ఉంచుతున్నాం. అబద్ధాలను అందాగా అందంగా ముస్తాబు చేసి నిజాలను ప్రచారం చేయలేదు. ఇప్పటి వరకు జరిగిన నిజాన్నే నమ్ముకుని ముందుకెళ్తున్నాం. ఇకపై కూడా నిజం దారిలోనే మా ప్రయాణం ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా, కుండ బద్దలు కొట్టినట్టుగా ముక్కుసూటిగా చెప్తూనే ఉంటాం. సమాజంలోని సమస్యలను చూపిస్తున్నాం, వాటి గురించే పాలకులను ప్రశ్నిస్తాం. ఇచ్చిన హామీలను నీటి మీది రాతలవుతుంటే వాటి గురించి ప్రజలు ప్రశ్నిస్తుంటే ఆ విషయాలనే ప్రచార ప్రపంచానికి చూపిస్తామంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది ఇక్కడ. సో మొత్తానికి కేటీఆర్కు సంబంధించి నిన్న పూర్తి స్థాయిలో కూడా వారు కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, జర్నలిస్టు శంకర్కు అండగా ఉన్నాడు అనే విషయం కాదు, జర్నలిస్టు సోదరులకు సంబంధించి కూడా చాలామంది ప్రజా సంఘాలు కానీ జర్నలిస్టు సంఘాలు కానీ అందరూ కూడా దాడులను మనం ఖండిద్దాం. దాడులు ఎవ్వరి మీద జరిగినా, రేపు పొద్దుగాల కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద జరిగినా ఫస్ట్ ఖండిస్తా నేనే. కాంగ్రెస్ పార్టీలు నా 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 యొక్క కుటుంబ సభ్యులు, అదేవిధంగా అన్ని. ఎందుకు అంటే దాడులు జరుగుతాయి అంతే, అది ఎవరైనా పర్వాలేదు, దాడులు జరగకుండా.
నిలదీస్తూ ప్రజల పక్షాన మాట్లాడుతున్న సోదరుడు శంకర్ గారి మీద ఈ ప్రభుత్వం ముఖ్యంగా కొడంగల్ మీద, కొడంగల్ రైతులకు జరుగుతున్న అన్యాయం మీద ఆయన నిలదీసిన విధానాన్ని జీర్ణించుకోలేక వాళ్ళ ప్రశ్నించే గొంతుల్ని నొక్కాలని, ప్రజాస్వామ్యంలో కనీసం ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండకూడదనే ఒక ఆలోచనతో ఒక పూర్తి స్థాయి పకడ్బందీ ప్రణాళికతో రెక్కీ చేసి కాంగ్రెస్ నాయకులే, హస్తినాపురం డివిజన్ సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు వాళ్లే స్వయంగా రెక్కీ చేసి మరి పదకొండు గంటల పది నిమిషాలకు అర్ధరాత్రి కావాలని కొంతమంది ప్లాన్డ్ గా అమ్మాయిలను అడ్డం పెట్టి ఒక దొంగ కేసు బనాయించి హత్యాయత్నాన్ని మరి శంకర్ గారి మీద చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే మరి హత్యాయత్నం జరిగినప్పుడు ముందుండి కాపాడాల్సిన పోలీసులే ఈరోజు పూర్తి స్థాయిలో కేసు నిర్వీర్యం చేయడానికి త్రీ not seven అనే సెక్షన్ పెట్టకుండా ఇది హత్యాయత్నమే కాదని బుకాయిస్తూ ప్రభుత్వానికి తొత్తులుగా వత్తాసు పలుకుతూ ఇవాళ కేసు నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ప్రజా కోర్టులో తప్పకుండా దోషులు ఎవరైతున్నారో వాళ్ళు దొరికిపోయినారు. ఇప్పటికే సీసీ కెమెరాల ఫుటేజ్ సాక్షిగా ఎవరెవరైతే దొరికిపోయినారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేదాకా తప్పకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. పోలీస్ శాఖను కూడా ఈ రకంగా వ్యవహారం చేయడం మంచిది కాదు. ముఖ్యంగా ఎల్బీ నగర్ సిఐ కానీ, స్థానిక ఎస్ఐ కానీ, అక్కడ ఉండే పోలీస్ అధికారులు కానీ వాళ్ళు వ్యవహరించిన తీరు కూడా అనుమానాస్పదంగా ఉంది. తప్పకుండా శంకర్ గారికి న్యాయ పోరాటంలో అండగా నిలబడతాం. నిజం బయటికి వచ్చేదాకా ఆయన మీద చేసిన హత్యా ప్రయత్నం ఎవరు చేసినారో, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, వాళ్ళందరినీ కూడా న్యాయపరంగా వాళ్ళని శిక్షించేదాకా వదిలిపెట్టాం. ఒక్క శంకర్ను బెదిరిస్తాం, ఆయనను హత్యాయత్నం చేసి ఏదో అడ్డుకుంటాం, నోరు మూపిస్తాం, గొంతు నొక్కుతామంటే వందల మంది శంకర్లు తయారవుతారు. ఎందుకంటే ఇది డిజిటల్ మీడియా ప్రపంచం. ఇప్పుడు మేము కూడా ఇట్లాగే ఆలోచించుంటే, మేము కూడా ప్రభుత్వంలో పదేళ్ళు ఉన్నప్పుడు ఇట్లాగే ఆనాడు కేసీఆర్ గారి మీద మరి ఎవరు మాట్లాడినా దాన్ని అణిచివేసే ప్రయత్నం, రాజ్య శక్తిని అడ్డం పెట్టుకుని చేసే ప్రయత్నమే చేస్తుంటే ఇవాళ చాలా మందికి వాయిస్ కూడా ఉండేది కాదు. కానీ ప్రజాస్వామ్యంలో అన్ని రకాల వాదనలకు అవకాశం ఉండాలి.
రైట్, చూసారు కదా, మొత్తానికి కేటీఆర్ కూడా మద్దతు తెలిపిండు. ఎందుకు మద్దతు తెలిపిండు అంటే ప్రశ్నించే గొంతుకలు అది ఎవరైనా కావచ్చు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా, లేకపోతే కమ్యూనిస్ట్ అయినా, టీజేఎస్ అయినా, లేకపోతే పూర్తి స్థాయిలో బీఎస్పీ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, లేకపోతే ఏ పార్టీ అయినా, కేఏ పాల్ పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, ఏ పార్టీ అయినా పార్టీలకు సంబంధించిన వ్యక్తులు దాడులు చేయడం సరికాదు.
ఇక్కడ ఏదైనా సమస్య ఉంటే ఓ పేపర్ మీద భారత రాజ్యాంగం ప్రకారం ఆయా పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేయండి. మీరు చేసే వీడియోలు మాకు ఇబ్బందికరంగా ఉన్నాయి, మా హక్కులను హరిస్తున్నాయి, మా వ్యక్తిగత స్వేచ్ఛకు లేదా మా మీద పూర్తి స్థాయిలో కూడా మాకు నష్టాన్ని జరుగుతున్నాయి అని చెప్పినప్పుడు పూర్తి స్థాయిలో ఖచ్చితంగా కూడా మీరు దాని మీద కంప్లైంట్ చేయండి. కానీ ఒక కుటుంబానికి సంబంధించి మిత్రుని ఈ విధంగా దాడి చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు శంకర్ అనే కాదు, ఎవరైనా కావచ్చు. గతంలో తీన్మార్ మల్లన్న అయినా, రఘు అయినా, లేకపోతే ఇప్పుడు చిలక ప్రవీణ్ అయినా, లేకపోతే శంకర్ అయినా, లేకపోతే నేనైనా, ఇంకా కాళోజీ దాసరి శ్రీనైనా, దాని తర్వాత శ్రీనివాస్ రెడ్డి అయినా, దాని తర్వాత శివరాం రెడ్డి జిఎస్ఆర్ టీవీ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, అంతకుముందు శ్రావ్య అయినా, లేకపోతే ఇటు చాలామంది మిత్రులు కూడా, దాదాపుగా చాలామంది మిత్రుల మీద కేసులు అనేది బనాయించు, దాడులు అనేది కరెక్ట్ కాదు. ఇది డిజిటల్ మీడియా ప్రపంచం. ఈ ప్రపంచంలో ఒకరి మీద దాడి చేయడం అనేది సరికాదు. అది పూర్తి స్థాయిలో ఉన్న శాటిలైట్ దినపత్రికలో అయినా డిజిటల్ ప్లాట్ఫామ్లోనైనా ఏది చేసినా తప్పు తప్పే, దాడి కరెక్ట్ కాదు. దాడులు చేయడం వల్ల ఏం సంకేతం పోతుందంటే ప్రజలకు అభద్రతా భావం కలుగుతుంది. ఇక్కడ ఈ ఇప్పుడు ఈ దాడి వల్ల జరిగిన మీకు తెలియదు కదా, ఒక విషయాన్ని చెప్పాలి తెలంగాణ ప్రజలారా, చూడండి. మీకు నిన్ననే నేను ఒక విషయాన్ని సేకరించిన. నిన్న ఏం జరిగిందంటే, ఎప్పుడైతే పూర్తి స్థాయిలో జర్నలిస్ట్ శంకర్కు సంబంధించి దాడి జరిగిందో, ఆ దాడికి సంబంధించిన తర్వాత ఇక వచ్చింది చూడండి తెలంగాణ ప్రజలారా, దాదాపుగా ఎన్ని తెలుసా, ఏడు వందల ఇరవై ఏడు ఛానళ్ళు రిజిస్ట్రేషన్ అయింది. Not a joke. Journalist Shankar మీద దాడి జరిగిన తర్వాత ఏడు వందల ఇరవై ఏడు ఛానళ్ళు రిజిస్ట్రేషన్కు అప్లికేషన్, అంటే మొన్నటి వరకు ఏడు వందల ఇరవై ఏడు అట, ఇప్పుడు మళ్ళొక ఏడు వందల ఏడు వందల పైచిలకి ఇంకెక్కువ కూడా రిజిస్ట్రేషన్కి అప్లికేషన్ పెట్టుకున్నారట. చూడండి ఏమవుతుందంటే తెలంగాణ సమాజం ఇక్కడ చాలా ఏంది అంటే ఇక్కడ సమాజానికి చైతన్యం ఎక్కువ, ఖచ్చితంగా పోరాటం చేసే స్ఫూర్తి కానీ పోరాట పటిమ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరగడం, ఈ దాడులు చేయకూడదన్నా. ఇప్పుడు మల్లన్న మీద జరిగిన దా మల్లన్న కానూను మొదలు పెడతా డిజిటల్ ప్లాట్ఫామ్కు సంబంధించి, ఇప్పటి వరకు కొత్తగా ఏర్పడిన ఛానళ్ళకు సంబంధించి దాదాపుగా నాకు తెలిసి ప్రశ్నించే గొంతుకలుగా చాలామంది ఉన్నారు. ఈ వీళ్ళందరి మీద దాడులు చేసుకుంటూ పోతే ఇంకొక వెయ్యి ఛానళ్ళు ఎక్కువగా పుట్టుకొస్తాయి, ప్రశ్నించే గొంతుకలు ఎక్కువైతాయి. దానివల్ల తట్టుకోవడం అనేది సాధ్యం. ఇప్పుడు కేవలం హైదరాబాద్ వరకే పరిమితమైన ఆ ప్లాట్ఫామ్లు ఇక నుంచి ఏం చేస్తారు అంటే, మీకు ఉదాహరణకు చెప్తా, చాలామందికి తెలియని విషయం ఏంది అంటే, నాకున్న సమాచారం ప్రకారం చెప్తున్నా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉందండి, బీజేపీ పార్టీ ఉంది, దాంతో పాటుగా టీడీపీ ఉంది. నేను చెప్తున్నా అన్ని పార్టీలకు సంబంధించి. దాని తర్వాత టీజేఎస్ ఉంది, దాని తర్వాత సిపిఐ కానీ సిపిఐఎంఎల్ కానీ, దాంతోపాటు జనసేన కానీ జేఎస్పీ కానీ, దాంతోపాటు ఇంకేమున్నాయి తెలంగాణకు సంబంధించి కేఏ పాల్ పార్టీ కానీ, ప్రజాశాంతి పార్టీ కానీ. సో ఈ పార్టీలకు సంబంధించి ఏం జరుగుతున్నది అంటే, బీజేపీకి సంబంధించి ఒక ఇరవై ఐదు ఛానళ్ళు, బీఆర్ఎస్కు సంబంధించి ఒక ముప్పై ఐదు ఛానళ్ళు, కాంగ్రెస్కు సంబంధించి ఒక నలభై ఛానళ్ళు, ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ సోర్స్కు సంబంధించి పెట్టించే ప్రయత్నం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే జర్నలిజానికి సంబంధించి ఎవరు ఏంది అంటే, ఇప్పుడు ఛానళ్ళు పెట్టేయడం వల్ల ప్రశ్నించే గొంతుకలు ఎక్కువ కావడం, వాళ్ళ వెనకాల పార్టీలే ఉండడం అనేది జరుగుతుంది అల్టిమేట్గా. ఇప్పుడు ఉన్నది ఏంది, చాలా తక్కువగా ఉన్నారు. ప్రశ్నించే గొంతుగా ఉన్న శంకర్ అయినా, మల్లన్న అయినా, రఘు అయినా, నేనైనా, శిల్క ప్రవీణ్ అయినా, కాళోజీ దాసరి శ్రీనివాస్ అయినా, శ్రీనివాస్ రెడ్డి టీ ట్వంటీ ఫోర్ అయినా, లేకపోతే జిఎస్ఆర్ శివరాం రెడ్డి అయినా, శ్రావ్య అయినా, భార్గవ్ అయినా, రాము అయినా, దాంతోపాటు తిరుపతి అయినా, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇట్లా ఇంకా చాలామంది మిత్రులు కూడా ఉన్నారు. సో ఇంతమంది ఉన్నారు కదా, ఇప్పటి వరకు ఆడికే పరిమితమైంది. కానీ ఇప్పుడు ఏమవుతుంది అంటే, మీరు ఒక్కసారి ఊహకందని విషయం ఇది, ఏడు వందల ఇరవై ఏడు ఛానళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేయడానికి ఏడు వందల ఇరవై ఏడు మంది జర్నలిస్టులను తయారు చేస్తారు. దేని మీద? డిజిటల్ ప్లాట్ఫామ్ మీద. ఇక మరి అప్పుడు ఏ స్థాయిలో ఉంటుందో మీరే ఆలోచించుకోండి. నేనేమంటున్నానంటే తప్పే జరిగింది, మేము ఏదైనా తప్పుడు సమాచారాన్ని ప్రచురించినాం. ఇప్పుడు నా మీద సీసీఎస్కు సంబంధించి కొన్ని కంప్లైంట్లని పది సంవత్సరాలలో నేను నా మిత్రులతో కలిపి అప్పుడున్న డీజీపీ అంటే ఇప్పుడు టీఎస్పీఎస్సీకి సంబంధించిన ఆయన మీద ఆ డీజీపీ గారికి ఒక యాభై లేఖలు పంపించిన, ఒక్కటి కూడా చర్యలు తీసుకోలే. కానీ నా మీద మొన్న చిన్నగా ఒక వీడియో చేసినందుకు వీళ్ళు దాని మీద ఎఫ్ఐఆర్ అయింది, దాని మీద పూర్తి స్థాయిలో ఫార్ సిఆర్ ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు కూడా వచ్చినాయి. అంటే ఎంత స్పీడ్గా పనిచేస్తున్నది ప్రభుత్వం అంటే ప్రశ్నించే గొంతుకలు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఏంది అంటే తీసుకోవాలి, వివరణ తీసుకోవాలి, అంతటితో ఆపానాలు. కానీ కేసులు నమోదు చేయడమో లేకపోతే భయభ్రాంతులకు గురి చేస్తే ఏమవుతుంది ఫైనల్గా భవిష్యత్తులో ప్రశ్నించే గొంతుకలు ఎక్కువైతాయి. ఈరోజు నా మిత్రుడు శంకర్ త్వరగా కోలుకోవాలని నేను అనుకో త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి వేడుకుంటా ఉన్నా. ప్రశ్నించే గొంతుకలకు సంబంధించి న్యాయంగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది.
సో నేనేమంటున్నా అంటే ఎంతమంది పెట్టినా ఏం పెట్టినా ఏం జరుగుతుంది అంటే గుర్తుపెట్టుకోరు, ప్రాపగండా అనేది ఒకటి ఉంటుంది, లేకపోతే దాడికి ప్రతి దాడి అనేది ఇంకోటి ఉంటుంది. ఇలా రకరకాలుగా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కానీ నేను చెప్పేది అంటే అంటే మన యొక్క తెలంగాణ సమాజంలో ఇలాంటి సంస్కృతి మంచిది కాదు. ఉంటే కేసులు, రాజ్యాంగం ఇవన్నీ కూడా ఉంటాయి. దాని ప్రకారం చట్టం ప్రకారం వెళ్తే మంచిది అనేది ఆలోచన. ఒకసారి మీరే ఆలోచించుకోండి తెలంగాణ ప్రజలారా, వాస్తవాలు ఏంటిది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏంది ఇది షాంపిలే, ప్రాణాలు తీస్తాం. జర్నలిస్ట్ శంకర్కు ఆగని బెదిరింపులు, తెలిసిన వాళ్ళ ద్వారా సమాచారం చేరవేత, మేము ఏదైనా చేయగలమని చూపించాం, ఈసారి తప్పించుకున్నాం, మళ్ళీ తప్పించుకోలేమని వార్నింగ్, ఇకపై మాటలొద్దు అంటూ హెచ్చరికలు, ఆఫీస్ పరిసరాల్లో ఇప్పటికీ ఆగని ఎంక్వైరీలు, పైనుంచి ఒత్తిడి అని కేసులు పట్టించుకొని అని కేసును పట్టించుకొని పోలీసులు. ఇక వ్యవస్థలో వ్యవస్థ పనిచేయాలి. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఒకరికి సపోర్ట్గా ఇంకొకరికి ఇంకొక రకంగా ఉంటే రేపు భవిష్యత్తులో ఆ పరిస్థితులు ఇంకోలా ఉంటాయి. ఇక అది ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. ఇక ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది ఏం కథ అనేది మనం.